హలో, అందరికీ నమస్కారం అండి. నా పేరు రవికిషోర్ సుంకర, అడ్వకేట్. ఈరోజు ఈనాడు దినపత్రికలో వచ్చిన వార్తను మనం పరిశీలిద్దాం. ఈరోజు గీతా జయంతి. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. సంగ్రామానికి గీతోపదేశం. ఉమ్మడి జిల్లా అంతటా గ్రామ పంచాయతీ ఎన్నికలు సందడి మొదలైంది. నాయకులు పాలకులుగా గద్దెనెక్కేందుకు పంచాయతీ క్షేత్రంలో తమ కత్తులకు అంటే వ్యూహాలకు పదును పెడుతున్నారు. ఈ దశలోనే పవిత్ర గీతా జయంతి పండుగ సోమవారం వచ్చేసింది. కురుక్షేత్ర యుద్ధాన్ని గుర్తు చేసింది. యుద్ధ భూమిలో శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను బోధిస్తారు. విజేత కావడానికి వారెవరు, ఓడిపోవడానికి మీరెవరు, శాసించేది నేనే అంటారు శ్రీకృష్ణుడు. అలా శ్రీకృష్ణుడు బోధించినట్టే నేడు ఓటర్లు స్పందించాల్సిన తరుణం వచ్చింది. సకల మానవాళి ఎదు ఎదుర్కొనే ప్రతి సందర్భానికి భగవద్గీతలో అర్థం దొరుకుతుందంటారు పండితులు. ఇందులో ముఖ్యంగా ఆరు పాయింట్స్ని మనం ముఖ్యంగా ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. అందులో ధర్మ కర్తవ్యం మొదటిది. ప్రతి వ్యక్తి తాము చేసే పనిలో ధర్మ కర్తవ్యాన్ని మరవకూడదనేది భగవద్గీత ఉద్దేశం. అది కథన రంగమైన పంచాయతీలో పోటీలో ఉన్న నాయకులు తమ ధర్మ ధర్మ కర్తవ్యాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తే విజయం వరిస్తుంది. మళ్ళీ చదువుతాను. ధర్మ కర్తవ్యం. ప్రతి వ్యక్తి తాము చేసే పనిలో ధర్మ కర్తవ్యాన్ని మరవకూడదనేది భగవద్గీత ఉద్దేశం. అది కథన రంగమైన ప్రజాక్షేత్రమైనా సరే. అందుకే గ్రామ పంచాయతీల్లో పోటీలో ఉన్న నాయకులు తమ ధర్మ కర్తవ్యాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తే విజయం వరిస్తుంది. రెండో రెండో పాయింట్ భక్తిభావం. భగవంతుడిపైనే భక్తిభావం నిలుపుకోవడం కాకుండా ప్రజలపైన కూడా భక్తిభావంతో ఉండేవాడే అసలైన నాయకుడు. ఈ భక్తిభావాన్ని ఓటర్లు ప్రజలపై చూపిస్తూ వారి సేవలో తరించేవారే నిజమైన ప్రజాప్రతినిధులు. ఒక్కసారి విజయం వరించగానే తనకెవరు అడ్డులేరని విర్రవీగే నాయకులు ఎంతో కాలం ప్రజల్లో నిలవలేరనేది బోధిస్తుంది భగవద్గీత. మూడో పాయింట్ని మనం చూస్తే నిస్వార్థం. నిస్వార్థం అనేది మనిషికి ఎంతో అందమైన ఆభరణమని గీత బోధిస్తుంది. ఎన్నికలలో నిస్వార్థంగా ఓటు వేసినప్పుడే నిజమైన నాయకుడు ఎన్నికై సమాజ అభివృద్ధి పథంలో కొనసాగుతుంది. డబ్బు, మద్యం వంటి ప్రలోభాలకు లొంగి కుల మత ప్రీతితో స్వార్థంతో ఓటు వేస్తే అవినీతి పరులు రాజ్యమేలుతారనేది ఓటర్లు గ్రహించాలి. మూడో నాలుగో పాయింట్ని మనం ప్రస్తావిస్తే సమయస్ఫూర్తి. నాయకుడు అనేవాడు అన్ని వేళలా సమయస్ఫూర్తితో వ్యవహరించే నేర్పు కలిగి ఉండాలి. పోటీలో అలాంటి నాయకులు ఎవరు ఉన్నారో గుర్తించి ఓటర్లు అటువైపు నిలబడాలి. ఫలితాన్ని ఆశించకు.
ప్రయత్నం చెయ్యి, ఫలితాన్ని ఆశించకు అనేది భగవద్గీత బోధిస్తుంది. అటు ఓటర్లు ఇటు అభ్యర్థులు వంటబట్టించుకోవాలి ఈ యొక్క విధానాన్ని. నిజాయితీతో కష్టపడి పోటీ చేసినప్పుడు ఎలాంటి ఫలితం వచ్చినా ప్రజలను వీడిపోకుండా వారే నిజమైన నాయకులుగా ప్రజల్లో నిలబడతారు. ఇది చాలా ముఖ్యమైన అంశం. తర్వాత నీతి నిజాయితీ. కథన రంగమైన, ప్రజాక్షేత్రమైన, ప్రజాసేవలోనైనా నీతి నిజాయితీతో పనిచేసే వారికే మంచి గుర్తింపు ఉంటుంది. అలాగే గౌరవం కూడా దక్కుతుంది. ఇది ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు, వారిని ఎన్నుకునే ఓటర్లకు సైతం వర్తిస్తుంది. కాబట్టి మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎలక్షన్లు మొదలయ్యాయి. నామినేషన్ల పర్వం కూడా మొదలైంది. కాబట్టి ప్రతి ఒక్క ఓటరు అలాగే అభ్యర్థి ఈ యొక్క అంశాల మీద దృష్టి కేంద్రీకరించాలి. ఎందుకు అని అంటే మన యొక్క గ్రామాభివృద్ధి కోసం మనం తప్పక ఈ యొక్క అంశాలను మనం ప్రస్తావిస్తూ నిలబడే అభ్యర్థుల స్వార్థ లక్షణాన్ని మనం తుంచివేస్తూ ఓటరు నిజంగా విలక్షణంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. డబ్బు ఇస్తుంటారు, మందు ఇస్తుంటారు, రకరకాల ప్రబోల ప్రబోల డబ్బు ఇస్తుంటారు, మందు ఇస్తుంటారు, రకరకాల ప్రలోభాలకి గురి చేస్తూ ఉంటారు. కులం, మతం అన్నీ ఈ టైంలోనే అన్ అభ్యర్థులకు గుర్తొస్తుంటాయి. ప్రజలను, అమాయక ప్రజల్ని ఈ రకమైన ఊబిలోకి దింపుతుంటారు. కాబట్టి మిత్రులారా, అలాంటిది కాకుండా నిజమైన స్వేయ స్వేష అలాంటి వారిని కాకుండా నిజమైన సేవాభావంతో సేవాభావంతో కూడిన వ్యక్తులను మీరు ఎన్నుకునే ప్రయత్నం చేయండి. వారికి కూడా ఆర్థిక కుటుంబం చిన్న భిన్నం అవ్వకుండా వారికి కూడా ఒక ఆర్థిక వనరులు, అంటే మీన్స్ వాళ్ళని మనం ఖర్చు పెట్టకుండా తక్కువ ఖర్చుతో గనక మనం వారిని మనం ఎన్నుకుంటే అదే కృతజ్ఞతతో అదే భక్తిభావంతో వాళ్ళు ముందుకెళ్తారు. అలా చేయని పక్షంలో అత వాళ్ళకి గుణపాఠం మనం చెప్పొచ్చు. ఎన్నో సెక్షన్లు ఉన్నాయి, ఎన్నో యాక్ట్స్ ఉన్నాయి. మన గ్రా పంచాయతీరాజ్ యాక్ట్ ఉంది. యాజ్ పర్ that act మనం వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చు. కాబట్టి మనకి బిఎన్ఎస్ఎస్లో కూడా బిఎన్ఎస్లో కూడా కొన్ని యాక్ట్లు ఉన్నాయి. అవి కూడా వాళ్ళకి కొన్ని సెక్ బిఎన్ఎస్ఎస్లో కానీ బిఎన్ఎస్లో కానీ కొన్ని సెక్షన్లు ఉన్నాయి. అవి కూడా వాళ్ళకి వర్తిస్తాయి. వాటన్నిటిని మనం పెట్టి ఒక స్వార్థపరుడైన నాయకుడికి మనం బుద్ధి చెప్పొచ్చు.
అంతకంటే ముందు మన ఓటరు నిస్వార్థంగా ఓటు వేయాలి. ఇది ముఖ్యం. ఇది చాలా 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 ముఖ్యం. నిజాయితీపరుడైన శ్రీ గౌరవ పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శం తీసుకోండి. వారు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు దఫాలుగా ఆయన రిజల్ట్ రాకున్నా కానీ ప్రజల కోసం నిలబడి సేవా భావంతో దృక్పథంతో వారు నిలబడి ఈరోజు అఖండ విజయం, ప్రపంచమే ఇటువైపు చూసేలా మన దేశవ్యాప్తంగా వంద శాతం స్ట్రైక్ రేటుతో విజయాన్ని పొందినారు గౌరవ పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తుల అడుగుజాడల్లో మనం ముందుకెళ్ళాలి. అభ్యర్థులు కూడా సహనంతో ఉండండి. ఈరోజు కాకపోతే రో రేపు ఉంది మనకి, కానీ ఎలాగైనా గెలవాలి, ఎలాగైనా నేను సర్పంచ్ అవ్వాలి, ఎలాగైనా నేను వార్డు మెంబర్ అవ్వాలనే ఒక ఆశ, అత్యాశ, స్వార్థంతో మనం ముందుకు వెళ్తే ఖచ్చితంగా ఓటర్లు మనకి బుద్ధి చెప్తారు. మన ఆర్థిక వనరులను మనమే చిన్నాభిన్నం చేసుకొని కుటుంబాన్ని రోడ్డున పడేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి మన గీతోపదేశం ఈరోజు గీతా జయంతిలో భాగంగా ఏదైతే గీతోపదేశం చేశారో అలాంటి పాయింట్లు, అంశాలను మీరు ఖచ్చితంగా మీరు ఆలోచించండి. మన గ్రామాభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ నమస్కారం.